నమస్తే, welcome to Prime Health. ఈరోజు మనం పిల్లల్లో లేదా పెద్దల్లో సాధారణంగా కనిపించే చెవి సమస్యల గురించి, వాటి లక్షణాల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాం. దీనిపై మనతో మాట్లాడడానికి డాక్టర్ రాంబాబు గారు, ఈఎన్టీ స్పెషలిస్ట్ డాక్టర్ గారు మనతో పాటు ఉన్నారు. డాక్టర్ గారు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని సిరి హాస్పిటల్స్లో గత పదహారు సంవత్సరాలుగా ఉన్నత సేవలు అందిస్తున్నారు. So let's welcome him. నమస్తే సార్.
నమస్తే. నమస్తే అండి.
సార్, ఇప్పుడు సాధారణంగా మనము చిన్నపిల్లల్లో చెవి సమస్యలు అవన్నీ వింటుంటాం కదా, దానికి కారణాలు ఏంటి సార్?
చెవులో చిన్న పిల్లల్లో ఎక్కువ శాతం ఏంటంటే చెవి పోటు ఒకటి మెయిన్ కారణం ఒకటి. చెవి పోటు కూడా ఎందుకు కారణం అంటే మెయిన్గా చిన్నపిల్లల్లో ఏఎస్ఓఎం అంటారు ఒకటి. తర్వాత చిన్న చిన్న కురుపులు రావడం రెండవది.
ఓకే.
చిన్నపిల్లల చెవిలో ఏదైనా పిన్నిస్లు కానీ లేదైనా పెన్సిల్ కానీ గోర్లతోని మ్యానిపులేట్ చేయడము, తర్వాత ఏదైనా ఫారిన్ బాడీ ఆబ్జెక్ట్స్ పెట్టుకోవడము, ఇవి సర్వసాధారణంగా చిన్నపిల్లల్లో చెవు పోటు కారణాలు ఇవి ఉంటాయి.
ఓకే. అయితే చెవిలో వ్యాక్స్ అనేది మనం సాధారణంగా చూస్తుంటాము. అది వ్యాక్స్ ఎన్ని రోజులకు ఒకసారి తీయించుకోవాలి? అసలు తీయించుకోవాలా లేదా?
యాక్చువల్గా వ్యాక్స్ అనేది తీయకూడదమ్మా. యాక్చువల్గా ఈ వ్యాక్స్ అనేది మనకు ఒక యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది ఒకటి.
ఓకే.
అది హైడ్రోఫోబిక్ నేచర్ ఉంటుంది. వ్యాక్స్ అనేది అది సెల్ఫ్ లిమిటింగ్గా మన బాడీలో దానంతటకదే అది డ్రై అయిపోయి అదే బయట పడుతుంది.
ఓకే.
ఎవరికి అవసరము అంటే కెనాల్ అనేది కొంతమందికి బై బర్త్ కావచ్చు, కొంతమంది కొన్ని డిసీజుల వల్ల కావచ్చు, నేరో అయిపోతుంది అనమాట. బాటిల్ నెక్ అపీరెన్స్ అంటారు.
ఓకే.
అటువంటి వాళ్ళకి ఏంటంటే తీయాల్సి ఉంటుంది జనరల్గా. మామూలుగా అయితే మనం వ్యాక్స్ అనేది తీయకూడదు, తీయకుండా ఉండడమే that is healthy అది.
Okay. ఓకే. సో నెక్స్ట్ క్వశ్చన్ అడిగే ముందు ప్రేక్షకులకు స్క్రీన్పై కనిపించే నెంబర్లకు కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, సాధారణంగా పిల్లలు వాటర్ అంటే స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు. సో వాటర్ చెవిలోకి వెళ్తే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయంటారా?
అవునండి. అంటే ఒకటండి, స్విమ్మింగ్ చేసినప్పుడు చిన్నపిల్లల్లో ఎక్కువ శాతం మనం జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే డీప్ డైవింగ్ చేయకూడదు. అంటే లోపల మునిగి ఈత కొట్టడం లాంటివి చేయకూడదు. బయట నుంచి పోవడం వల్ల వాటర్ అనేది కెనాల్ లేక పోతుంది కానీ డ్రమ్ లోపలికైతే పోదు.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ టింపానిక్ మెంబ్రేన్కు హోల్ ఉందనుకోండి, అంటే కర్ణభేరికి రంధ్రం ఉందనుకోండి, అటువంటి వాళ్ళు అసలు స్విమ్మింగే చేయకూడదు.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడైతే వాటర్ పడుతుందో లోపల నెక్స్ట్ డే కానీ ఆ తర్వాత డే కానీ పసు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. డీప్ డైవింగ్ చేయడం వల్ల ప్రాబ్లం ఏంటంటే ఈ ముక్కుకు చెవుకు మధ్యలో మనకు యూస్టేషన్ ట్యూబ్ అని ఉంటుంది.
ఆహా. ఓకే.
ఈ నెగటివ్ ప్రెజర్ క్రియేట్ కావడం వల్ల కొంతమందికి ఈ చెవులో కర్ణభేరి వెనుక భాగంలో వాటర్ జమ అయ్యే అవకాశం ఉంది. అటువంటప్పుడు వాళ్ళ పిల్లలకు చెవు పెయిన్ అని కంప్లైంట్ చేయడము, వినికిడి తక్కువ ఉందనడము, ఈ కంప్లైంట్స్ ఉంటాయి సర్వసాధారణంగా ఈ స్విమ్మింగ్ చేసే వాళ్ళకు. అది
అయితే స్విమ్మింగ్ చేస్తే చెవి సమస్యలు ఎక్కువ అవుతాయని మీరు అంటున్నారు.
ఉంటాయండి.
ఓకే.
మామూలుగా చెవులో ఆటైటిస్ ఎక్స్టర్నా అని, ఓటోమైకోసిస్ అని ఇట్లాంటి స్కిన్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి కూడా జలుబు ఉన్నప్పుడు ఒకవేళ స్విమ్మింగ్ చేస్తే ఈ జలుబు వల్ల ఈ ముక్కులో నుంచి చీమిడి అనేది చెవులోకి పోయి ఈ ఏఎస్ఓఎం అనేది మోస్ట్ కామన్గా వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జలుబు ఉన్నప్పుడు అసలు స్విమ్మింగ్ అనేది చేయరాదు, అవాయిడ్ చేయాలి.
ఓకే ఓకే సార్. అలాగైతే ఇప్పుడు చెవిలో ఇప్పుడు మైనం అంటే మనకి వ్యాక్స్ పేరుకుపోతుంది కదా, సో దాన్ని అయితే తీయాల్సిన అవసరం లేదు అంటున్నారు మీరు.
అవునండి. అవును.
కానీ కొంతమంది కంటిన్యూగా అది తీస్తూ ఉంటారు, పైగా హోమ్ రెమెడీస్ కూడా వాడుతుంటారు. అది ఎంతవరకు సేఫ్ అంటారు?
యాక్చువల్గా వ్యాక్స్కు హోమ్ రెమెడీస్ అని జనరల్గా నూనె వేయడము, కొంతమంది ఈ ఇయర్ బడ్స్ యూజ్ చేయడము, పిన్నీసులు యూజ్ చేయడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు.
ఎస్
యాక్చువల్గా అలాంటివి చేయడం మూలంగా సగం ఏదో బయటకు వస్తుంది, సగం లోపలికి పోయి ఇంకా జమ అయ్యి లాస్ట్కు చెవి వినరాకుండా వినపోవడం ఒకటి. తర్వాత నొప్పి అనేది కూడా ఉంటుంది. అంటే ఇంపాక్టెడ్గా చెవులో వ్యాక్స్ అనేది అట్లే ఉంటే కూడా దానివల్ల నొప్పి కూడా వస్తుంది.
ఎస్
బెటర్ ఏమంటే మనకు చెవులో ఎప్పుడైతే వ్యాక్స్ ఉందో మనం వెంటనే దగ్గర ఉన్న ఈఎన్టీ డాక్టర్ని సంప్రదించి ఎండోస్కోపిక్ గైడెడ్ ద్వారా సక్షన్ చేసి తీస్తారండి.
ఓకే.
మనకే మన సొంతంగా అయితే మాత్రం వ్యాక్స్ తీసుకోకూడదు, చాలా ప్రమాదము. పొరపాటున మనం తీసే వ్యాక్స్ ఇయర్ బడ్స్ కానీ పొరపాటున కర్ణబేరికి తగిలింది అనుకోండి, కర్ణబేరి పగిలిపోయే అవకాశం ఉంది. లోపల చిన్న చిన్న ఎముకలు ఉంటాయి, మాలియస్ ఇంకస్ స్టేపిస్ అని, దానికి కానీ ఇంజురీ ఏంటంటే ఇంకా మొత్తం టోటల్గా హీరింగే వెళ్ళిపోతుంది, వర్టైగో వస్తుంది, చాలా ఫేషియల్ నర్వ్ పారాలసిస్ కూడా వస్తుంది, లోపల ఫేషియల్ నర్వ్ ఉంటుంది.
ఎస్.
సో బెటర్ ఏంటంటే ఇంటి దగ్గర వ్యాక్స్ తీయడం అనేది చేయకపోవడమే మంచిది.
ఓకే. ఎస్ సార్, చాలా ఎస్.
దాని ద్వారా చాలా ప్రమాదాలు ఉన్నాయి. అది
ఓకే, చాలా మంచి విషయం చెప్పారు సార్.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇంట్లోనే చాలామంది రెమెడీస్ చేసుకుంటూ ఉంటారు. సో అది ఎంత ప్రమాదకరమో మీరు చెప్పారు.
చాలా తప్పండి అది. ఉమ్.
ఇంకొకటి ఏమంటే చెవిలో మైనం తీయడం వల్ల తలనొప్పి, జ్వరం అలాంటివి ఏమైనా వస్తాయా?
అంటే తీయడం తీసి తీసేటప్పుడు ఒకవేళ మైనం కానీ వ్యాక్స్ కానీ తీసేటప్పుడు స్కిన్కి ఇంజ్యూరీ కావడం మూలంగా దాంట్లో స్కిన్ ఇన్ఫెక్షన్ అయ్యి దానివల్ల చెవి నొప్పి రావడం, తర్వాత జ్వరం రావడం అవన్నీ జరుగుతాయి. దాన్ని అక్యూట్ ఆటైటిస్ ఎక్స్టర్నా అంటారు. ఆ స్కిన్ ఇన్ఫెక్షన్ రావడం మూలంగా అట్లా అవుతుంది. అదే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినాం అనుకోండి, వ్యాక్స్ సాఫ్టనింగ్ డ్రాప్స్ ఇస్తారు. అది సాఫ్టనింగ్ అయిన తర్వాత అండర్ ఎండోస్కోపిక్ గైడ్ ద్వారా సక్షన్ చేస్తూ తీస్తారు.
ఎస్
కాబట్టి ఎలాంటి ట్రామా ఉండదు, ఎలాంటి జ్వరం వచ్చే అవకాశం ఉండదు. మనకు తీసిన తర్వాత కూడా హీరింగ్ బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
ఎస్ సార్. సో ఇప్పుడు చిన్నపిల్లల్లో పుట్టుకతోనే వాళ్ళకి కొంతమందికి చెవిలో లోపం ఉంటుంది. సో దానికి చికిత్స ఉందా?
అవును. డెఫినెట్గా చికిత్స అయితే ఉంది. కాకపోతే మనకు ఎందుకు కారణము పుట్టుకతోనే వచ్చిందనే విషయం తెలుసుకోవాలి. జనరల్గా ఏంటంటే కన్సాంగ్వేస్ మ్యారేజ్ అంటారు, అంటే మేనరికం.
ఓకే.
మేనరికం ఉండే వాళ్ళలో అందరిలో రావాలని లేదు, కొంతమంది మేనరికం ఉండే వాళ్ళలో ఈ పుట్టుకతోనే చెవి మూగ అనే సమస్య వస్తుంది ఒకటి. బరువు తక్కువగా పుట్టడం, అంటే మామూలుగా కిలో కంటే తక్కువ పుట్టడం ఒకటి, నెలలు నిండక ముందే పుట్టడము, కొంతమందికి పుట్టిన తర్వాత వెంటనే ఏడవకపోవడం అంటే ఉమ్మ నీరు తాగడము, తర్వాత పుట్టిన తర్వాత కొంతమందికి జాండీస్ రావడం, కొంతమందికి తలకు ఏమైనా గాయం తగడం చిన్నప్పుడు మామూలుగా వన్ ఇయర్ వన్ ఇయర్ లోపలే అటువంటి వాళ్ళకు, తర్వాత తట్టు అమ్మవారు పోసిన వాళ్ళకు, ఇటువంటి వాళ్ళకి ఏంటంటే వినికిడి ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. వాళ్ళను మనము త్వరగా వీలైనంత వరకు సంవత్సరం లోపలనే గుర్తించి మనము వాళ్లకు ఓఏఈ అనే టెస్టు, బేరా అనే టెస్టు, ఆ రెండింటి ద్వారా మనం వినికిడి ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. మనకు ఎప్పుడైతే వినికిడి ఉంటేనే మనకు స్పీచ్ అనేది వస్తుంది. వినికిడి లేదు అంటే ఇంకా స్పీచ్ రాదు.
ఓకే, అంటే వన్ ఇయర్ లోపలే
కూడా ఉంది. దానికి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ అని ఉంది.
ఓకే,
అది యాక్చువల్ గా మనం వన్ ఇయర్ తర్వాత మనము సిటీ స్కాన్ అవన్నీ టెస్టులు చేసి ఓఏఈ బేరా అవన్నీ చేసి మనం ఇప్పుడు చేసుకోవచ్చు అండి. అది అది బయలేటరల్ ఉంటే బయలేటరల్ కాక్లియర్ ఇంప్లాంట్ అంటారు, ఒకే వైపు వస్తే వన్ సైడ్ యూనిలేటరల్ మామూలుగా కాక్లియర్ ఇంప్లాంట్ అంటారు. దాని తర్వాత స్పీచ్ థెరపీ ఒక వన్ ఇయర్ చేయాల్సి ఉంటుంది, వెంటనే రావు మాటలు. దాని తర్వాత మామూలుగా యథావిధిగా అందరికి వచ్చినట్టే మాటలు వస్తాయి. కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ ఇప్పుడు అందరూ బాగానే చేస్తున్నారు చాలా మటుకు అన్ని, అది ఆరోగ్యశ్రీలో కూడా చేస్తున్నారు ఇప్పుడు.
ఎస్ ఎస్ సో సాధారణంగా మనం చూసుకున్నట్లయితే కొంతమంది పిల్లలకి ఈ లక్షణం ఉండవచ్చు, అంటే కొంతమంది పిల్లలకి మాటలు రావు. సో దానికి రిలేటెడ్ చెవితో కూడా ఉంటుందంటారా? వాళ్ళకి వినిపించక అలా మాటలు రావు అనుకోవచ్చా?
అంటే దీంట్లో రెండు రకాలండి. వినిపించకపోకుండా ఉండడం వల్ల వచ్చేటువంటి డెఫ్నెస్ వచ్చేసి డెఫ్ మ్యూట్ అంటారు అంటే ఒకటి.
ఓకే.
కొంతమందికి మెంటల్ రిటార్డేషన్ ఉంటుంది పుట్టుకతోనే, అటువంటి వాళ్ళకు కూడా మాటలు రావు. నెక్స్ట్ ఇంకొకటి ఆటిజం అంటారు. ఈ ఆటిజం ఉండే వాళ్ళకు కూడా కొంచెం డిలేడ్ స్పీచ్ అట్లా ఉంటది కొంతమందికి. కొంతమంది కొన్ని న్యూరలాజికల్ డిజార్డర్స్ కూడా ఉంటాయి, వాళ్ళలో కూడా కొంచెం స్పీచ్ డిలే అవకాశం ఉంటుంది. మైల్ స్టోన్స్ ఎట్లా ఉన్నాయని చూసుకోవాలా. అంటే పిల్లోడు పాకడం కానీ నిలబడడం కానీ ఇట్లా పుట్టినప్పటి నుంచి బాగా అందరి పిల్లలు లాగానే ఉన్నాయా, ఏమైనా డిలే ఉందా, అవి కూడా చూసుకోవాలి. సో ఒక చెవిటితోని వినపడకపోవడమే కాదు, వేరే కారణాలు కూడా ఉంటాయి. నేను చెప్పినట్టు ఆటిజం ఒకటి, మామూలుగా మెంటల్ రిటార్డేషన్ ఉండే వాళ్ళకు వాళ్ళకు వాళ్ళకి ఏంటంటే స్పీచ్ థెరపీ వాళ్ళ వాళ్ళకి మామూలుగా ఇస్తే సరిపోతుంది.
ఓకే ఇస్తే సరిపోతుంది. ఓకే. సో సాధారణంగా చిన్నపిల్లల్లో చెవి ఇన్ఫెక్షన్ వస్తే ఎటువంటి లక్షణాలు ఉంటాయి? అంటే మనం ఎలా తెలుసుకోవాలి? చిన్నపిల్లలు వాళ్ళు మాట్లాడలేరు, చెప్పలేరు కదా. సో చెవి ఇన్ఫెక్షన్ వచ్చిందని ఎలా కనుక్కోవాలి?
అంటే చిన్నపిల్లల్లో చెవి నొప్పి అనేది ఇన్ఫెక్షన్ ఎలా ఉందని కనుక్కోవాలంటే ముఖ్యంగా ఏఎస్ఓఎం. ఏఎస్ఓఎం అంటే అక్యూట్ సపరేటివ్ ఆటైటిస్ మీడియా అంటారు. ఇది జనరల్ గా పిల్లల్లో వెరీ కామన్ గా వస్తుంది, పుట్టిన పిల్లల నుంచి రెండు సంవత్సరాలు కాదు పది సంవత్సరాల వరకు కూడాను. దీంట్లో కామన్ గా సిమ్టమ్స్ ఏంటంటే పిల్లలకు జలుబు తర్వాతనే వస్తుంది నొప్పి. జలుబు అయిన తర్వాత బాబు ఏడుస్తున్నాడు, సడన్ గా నిద్రలో లేచి ఏడుస్తున్నాడు ఆ అంటే మాత్రం డెఫినెట్ గా జలుబు అయింది బాబు ఏడుస్తున్నా అంటే చెవులో కర్ణభేరి వెనకాల చీము జమ అవుతుంది అని మనకు ఒక ఇండికేషన్. వెంటనే మనం జలుబుకు సంబంధించినటువంటి టానిక్స్ కానీ ముక్కులో డ్రాప్స్ కానీ వేయాలా. తర్వాత ఈఎన్టీ డాక్టర్ దగ్గర పోతే ఇంకా ఓటోస్కోప్ చేస్తే మనకు కర్ణభేరి ఎర్రగా ఉబ్బి ఉంటది, అది మెయిన్ గా కారణం, అదొకటి మెయిన్ గా.
దీంట్లో కొన్నిసార్లు ఫీవర్ రావచ్చు, వామిటింగ్స్ కూడా ఉంటాయి పిల్లలకు. ఇది మనం త్వరగా సంప్రదిస్తే మేలు. లేట్గా సంప్రదిస్తే ఏమైందంటే ఆ లోపల పస్ అనేది కర్ణభేరి వెనకాల జమ అయిపోయి లాస్ట్ పగిలి చిన్న ఛిద్రం పడి చీము కారే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇంకోటి వ్యాక్స్ వల్ల కూడా ఇంపాక్టెడ్ వ్యాక్స్ ఇంపాక్టెడ్ వ్యాక్స్ ఉంటే కూడా చెవుల్లో నొప్పి బాగా ఉంటుంది. దాంట్లో కొద్దిగా హియరింగ్ కూడా తక్కువ ఉంటుంది. నెక్స్ట్ చిన్న చిన్న కురుపులు అవుతాయి, ఏది మన ఫరంకుల్స్ అంటారు, దానివల్ల కూడా చాలా పెయిన్ ఉంటుంది. దాంట్లో ఏ విధంగా గుర్తించవచ్చు అంటే బాబును చెవు పట్టుకొని లాగినామంటే వెంటనే ఏడుస్తాడు, అట్లా ఉంటుంది అనమాట.
ఎస్
దాంట్లో కూడా ఫీవర్ బాగుంటుంది, ఇంటెన్సివ్ ఉంటుంది పెయిన్, అదొకటి. తర్వాత స్విమ్మింగ్ పోయి ఇటు వచ్చిన వాళ్ళకు కూడా లోపల ఆ ఓటోమైకోసిస్ అంటారు, అంటే బూజు పట్టడం, ఫంగల్ ఇన్ఫెక్షన్, దానిలో కూడా ఇన్ఫెక్షన్ రావచ్చు, అట్లా కూడా ఒకటి.
ఓకే.
ఫారిన్ బాడీస్ ఏదైనా పిల్లలు ఏమైనా చిన్న చిన్న విత్తనాలు లాంటివి, లేకుంటే బల్పాలు పెట్టుకోవడము, తర్వాత రబ్బర్ పెట్టుకోవడము ఇట్లాంటివి చేస్తుంటారు, రాళ్ళు పోసుకోవడం ఇట్లాంటివి, దానివల్ల కూడా కొంతమందికి పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది చెవులో.
ఎస్ నా ఎస్ డాక్టర్, నా నెక్స్ట్ క్వశ్చన్ కూడా అదే అనుకున్నాను. చిన్న పిల్లల్లో చెవిలో కొంతమంది పిల్లలు ఆడుకుంటూ చెవిలో ఏదో ఒక వస్తువు అయితే పెట్టేసుకుంటుంటారు.
అవునా? అవును.
సో దీనివల్ల అప్పుడు ఏం చేయాలి పేరెంట్స్?
అవును. ఒకటండి, మామూలుగా చెవులో పెట్టుకున్నారని కన్ఫామ్గా మనకు తెలిసినప్పుడైతే మాత్రం ఖచ్చితంగా మనమైతే ఎలాంటి పిన్నిసులు పెట్టి ట్రై చేయడం కానీ, నీళ్లు పోయడం కానీ, సిరంజితో కొట్టడం కానీ ఇలాంటివి అయితే చెయ్యనే చేయకూడదు ముఖ్యంగా. ఎందుకంటే అది కొట్టడం మూలంగా ఇప్పుడు కొన్ని విత్తనాలు లాంటివి ఉన్నాయనుకోండి, అవి ఇంకా ఉబ్బిపోయి ఇంకా స్ట్రక్ అయ్యే అవకాశం ఉంది, అదొకటి. కొన్ని కొన్ని చిన్న ఆబ్జెక్ట్స్ ఈ సిరంజి మూలంగా పోయి కర్ణభేరి హిట్ అయ్యి పర్ఫరేషన్ కూడా అయ్యే అవకాశం ఉంది. తర్వాత కొంతమంది పిన్నిసులు తీయడం తీయడం తీసేటప్పుడు పొరపాటున చిన్న పిల్లవాడు కదిలినా కానీ లోపల చర్మానికి తాకినా కర్ణభేరికి తాకినా దానికి హోల్ పడే అవకాశం ఉంది. చర్మానికి తాకితే బ్లడ్ వచ్చే అవకాశం కూడా ఉంది. కొంతమంది కళ్ళు తిరిగి పడిపోయే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వ్యాసవాగల్ సింకోప్ అంటారు, ఆ నొప్పి కారణంగా ఆపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతారు, టకామని కింద పడిపోతారు.
ఓకే
కాబట్టి ఎటువంటి ప్రయత్నాలు అలాంటివి చేయకూడదు. జస్ట్ డాక్టర్ దగ్గర తీసుకుపోవాలి. తీసుకుపోతే ఎండోస్కోప్ గైడెడ్గా వాళ్ళు తీస్తారు. That is the safest method.
okay sir, ఇప్పుడు మనం ఒక కాలర్ రెడీగా ఉన్నారు, పర్వీన్ నల్లగొండ నుంచి.
ఓకే, మాట్లాడండి.
హలో,
तेरा नाम बोलता है इधर आ, पंजाबी।
నమస్కారం, చెప్పండి
ఇంకా హలో.
చెప్పండి చెప్పండి, డాక్టర్ గారు వింటున్నారు.
చెప్పండి.
Okay, good afternoon sir.
Good afternoon, చెప్పండి
గుడ్ ఆఫ్టర్నూన్.
చెప్పండి చెప్పండి.
Good afternoon. എനിക്ക് మా చెల్లికి కొంచెం వినిపిస్తలేదు.
వయసు ఎంత అండి?
మా చెల్లికి కొంచెం వినిపిస్తలేదు. విన్
వయసు ఎంత అండి? వయసు ఎంత అమ్మాయిది?
ప్రాబ్లం ఉంది దీనికి.
మీరు టీవీ మ్యూట్లో పెట్టండి ప్లీజ్. పర్వీన్ గారు, మీరు టీవీ మ్యూట్లో పెట్టండి.
వయసు ఎంత? వయసు ఎంత చెప్పండి.
మీకు ఎక్కడ కలవాలి?
సిరిసిల్లలో ఉంటానండి నేను. సిరిసిల్ల మన
ఎక్కడ కలవాలి?
సిరిసిల్లలో సిరి హాస్పిటల్లో కలవండి, మేము చెప్తాను మీకు ఏం చేయాలా ఏం కథ అనేది.
సో పర్వీన్ గారు, డాక్టర్ గారిని కలవాలంటే సిరిసిల్లలో సిరి హాస్పిటల్లో కలవచ్చు. ఓకే సార్, మన నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్దాము.
చెప్పండి.
ఇప్పుడు సాధారణంగా పిల్లలు ఎక్కువ శబ్దం పెట్టి ఇయర్ ఫోన్స్, సాంగ్స్ దేనికైనా ఈ కాలంలో పిల్లలు హెడ్ ఫోన్స్లో భయంకరమైన సౌండ్ పెట్టుకొని వింటూ ఉంటారు.
ఆ! ఆ!
సో ఇది చెవులకు ఎంతవరకు హానికరం?
అవునండి. ఇది చాలా హానికరం అండి. ముఖ్యంగా దీంట్లో రెండు రకాలుగా ఉంటాయండి.
హ్మ్.
కంటిన్యూస్గా ఇయర్ ఫోన్స్ వాడుతూ గంటలు గంటలుగా కొంతమంది స్టడీ అవర్స్ అని చెప్పి వినడం ఒకటి, కొంతమంది సాంగ్స్ వినడం అనేది ఒకటి.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే లాంగ్ టర్మ్గా సెన్సరీ న్యూరల్ డెఫ్నెస్ వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
ఇంకొకటి సౌండ్ ఎక్స్పోజర్ ఏంటంటే డీజే సప్పుళ్ళు, మెయిన్గా డీజేల దగ్గర, తర్వాత ఈ దీపావళికి కాల్చే టపాకులు కానీ, వీటి వల్ల వచ్చే సప్పుడు వల్ల ఏమవుతుందంటే ఒకవేళ ఎక్కువ సప్పుడు విన్నప్పుడు ఈ కాక్లియాలో ఏమవుతుందంటే inner hair cells, outer hair cells అని ఉంటాయి.
ఎస్. హ్మ్.
ఈ శబ్దం వినడం మూలంగా ఏమవుతుందంటే దా- వాటి సంఖ్య కొంచెం ఫిక్స్డ్ ఉంటుంది, టెన్ థౌసండ్ అట్లా ట్వంటీ థౌసండ్ ఆ రేంజ్లో.
ఓ.
వాటి సంఖ్య అనేది ఒక్కసారిగా పడిపోతుంది.
హ్మ్.
పడిపోతే ఏమైందంటే కొంతమందికి టోటల్ డెఫ్నెస్ కూడా వస్తుంది. చాలా మంది మా దగ్గరికి వస్తుంటారు పేషెంట్లు, దీపావళి తర్వాత ఉన్నట్టుండి మాకు చెవులో వినిపిస్తలేదండి, చెవులో గుయ్యమని అంటుందండి, ఆ, ఇట్లా సౌండ్ విన్న వెంటనే ఇట్లా అయిందని వస్తుంటారు.
హ్మ్.
ఇది చాలా చాలా డేంజరు. ముఖ్యంగా ఈ దీపావళి రోజు ముఖ్యంగా చెప్పేది ఏమంటే పిల్లల్ని కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే పెద్ద సౌండ్ ఇంకా ఎక్కువగా ఒకటేసారి వింటే మొత్తం హీరింగ్ పోయే అవకాశం ఉంది, కొంచెం కూడా కాదు, డెడ్ ఇయర్ అయిపోతుంది.
హ్మ్. ఎస్.
కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలా. ముఖ్యంగా చెవులో దూదులు పెట్టుకోవడం, దాంట్లో తక్కువ సౌండ్ ఉండేది కాల్చడము, ఇట్లాంటివి జాగ్రత్తలు అయితే కంపల్సరీ తీసుకోవాలా.
హ్మ్.
ఎటువంటి పరిస్థితులలో ఈ పెద్ద సౌండ్లు వినకుండా ఉండేదానికే ప్రయత్నం చేయాలి. చేస్తే చాలా డేంజర్ కూడా.
ఎస్ ఎస్ నిజం సార్. సో ఇప్పుడు దీపావళి కాబట్టి పెద్ద పెద్ద క్రాకర్స్ కాల్చేటప్పుడు కూడా మీ చెవులను సురక్షితంగా ఉంచుకోమని డాక్టర్ గారు అంటున్నారు. అయితే డాక్టర్ గారు, ఇప్పుడు కొంతమంది పిల్లలకి రకరకాలుగా మనం ఇలా హాస్పిటల్ తీసుకెళ్తాము, చెవి నొప్పి అని ట్రీట్మెంట్ ఇస్తాం, అయినా కూడా రిపీటెడ్గా వాళ్ళకి అదే ప్రాబ్లం వస్తుంటుంది, ఎందుకంటారు?
అవునండి. అంటే రిపీటెడ్గా ప్రాబ్లం వస్తుంది అంటే ముందు ప్రాబ్లం అనేది ఏదైనా తెలుసుకోవాలి. ఇప్పుడు ఏఎస్ఓఎం అని చెప్పినాను ఇందాక మీకు.
Yes.
ASOM అంటే ఏంది? అక్యూట్ సపరేటివ్ ఆటైటిస్ మీడియా. అది ఎప్పుడు జలుబు వల్ల వస్తుంది. అంటే జలుబు అయినా ప్రతిసారి అదే ప్రాబ్లం వస్తుంటది. మనకు జలుబు ఎందుకు ఫ్రీక్వెంట్గా వస్తుంది అనేది ముందు టెస్ట్ చేసుకోవాలి పిల్లలకు. అది అలర్జీ ఉందా వాళ్ళకు, ఫ్యామిలీ హిస్టరీ ఉందా, లేకుంటే పిల్లల్లో ఏమైనా అడినాయిడ్స్ అనేటువంటివి ఉన్నాయా. ఈ అడినాయిడ్స్ వల్ల కూడా ఏమవుతుందంటే జలుబు ఎక్కువ రావడం అనేది కాదు, మెకానికల్ అబ్స్ట్రక్షన్ అంటే అది వచ్చేసి మన యూస్టేషన్ ట్యూబ్కు పోయే దారిని అడ్డగిస్తుంది. దానివల్ల కూడా రిపీటెడ్గా ప్రాబ్లం వస్తుంది. అటువంటి వాటిలో అడినాయిడ్ సర్జరీ చేసుకోవడం ఒకటి, జలుబు ఎందుకు వస్తుంది ఫ్రీక్వెంట్గా అనేది చూసుకొని అలర్జీకి ట్రీట్మెంట్ తీసుకోవడం రెండవది ఒకటి.
Okay okay
తర్వాత ఎక్కువగా వాటర్లో వాటర్ పిల్లలు చిన్న చెవుల్లో పడుకోకుండా స్నానం చేసేటప్పుడు ఆ కాటన్ పెట్టుకోవడము అదొకటి.
okay doctor గారు, ఈ టాపిక్ గురించి మనం ఫర్దర్గా మాట్లాడుకుందాము. ఇప్పుడు ఒక కాలర్ రెడీగా ఉన్నారు, సుమన్ సిద్దిపేట నుంచి. హలో.
సుమన్ గారు.
Sir, good afternoon sir.
Good afternoon, చెప్పండి.
సార్, మాకు నా ఏజ్ వచ్చేసి ఒక థర్టీ ఉంటుంది సార్.
ఓకే.
మాకు చాలా రోజుల నుండి చెవిలో చీము కారుతుంది సార్. చాలా మంది దగ్గరికి పోయినా కూడా తక్కువ కావడం లేదు సార్ అది.
ఓకే. అంటే చెవిలో ఇప్పుడు మీకు కర్ణభేరికి రంధ్రం ఉంది అనుకోండి.
ఓకే.
ఆ రంధ్రం ఉంటే ఖచ్చితంగా ఏంటంటే వాటర్ పడిన ప్రతిసారి చీము కారుతూనే ఉంటుంది ఒకటి, జలుబైన ప్రతిసారి కారుతూనే ఉంటుంది. దానికి పరిష్కారం ఏంటంటే మీరు ముందు చీము తగ్గిన తర్వాత దానికి మ్యాస్టాయిడెక్టమీ అని కానీ సర్జరీ ఉంటుంది ఒకటి. అంటే పొర కొత్తది మళ్ళీ వేయడం, ఇది ఒక గ్రాఫ్ట్ అనేది వేస్తాం, టెంపరాలిస్ ఫేషియా గ్రాఫ్ట్ అనేది.
ఓకే.
ఆ గ్రాఫ్ట్ వేసి అది ఏదైతే మన మ్యాస్టాయిడ్ బోన్ ఏది ఉందంటే ఆ బోన్ ఇన్ఫెక్షన్ కూడా డ్రిల్ చేసి ఆపరేషన్ చేస్తే మీకు పర్మనెంట్గా పరిష్కారం ఉంటుంది. అట్లా.
అది దేనివల్ల సార్ ప్రాబ్లం, దేనివల్ల వచ్చింది సార్ ఇది? నాకు ఈ మధ్యన ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చింది ఇది. అప్పటి నుంచి అస్సలు తక్కువ కావడం లేదు సార్.
ఓకే.
ఆల్రెడీ కూడా ఒకసారి ట్రీట్మెంట్ చేయించాను.
అంటే మీకేమన్నా కర్ణభేరిలో హోల్ ఉందని చెప్పినారా, లేదంటే చెవులో ఇన్ఫెక్షన్ చర్మానికి అయిందని చెప్పినారా, ఏమని చెప్పినారు ఇంతకుముందు చూపించుకున్న డాక్టర్లు?
ఇన్ఫెక్షన్ ఉందని చెప్పి ఒకసారి చిన్న సర్జరీ లాంటిది ఏమో చేశారు సార్.
అంటే ఏం సర్జరీ చేసినారండి అప్పుడు?
ఇది మాకు సరిగ్గా తెలియదు, ఇది చెప్పలేదు, చేశామని చెప్పారు. తర్వాత వన్ ఇయర్ నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది.
అంటే జనరల్గా రిపీటెడ్గా వస్తుంది అంటే ఇంకా మామూలుగా కర్ణభేరికి రంధ్రం ఉందో లేదో అనేది కంపల్సరీ తెలుసుకోవాలి. ఆ రంధ్రం ఉన్న పక్షంలో అయితే మాత్రం ఖచ్చితంగా దానికి టింపనోప్లాస్ట్ అని, మిరింగోప్లాస్ట్ అని, మ్యాస్టాయిడెక్టమీ అని వాటి సర్జరీ చేసుకుంటే మీకు పర్మనెంట్ పరిష్కారం ఉంటుంది. మ- తర్వాత వినికిడి బాగుంటుంది. తర్వాత చెవులో ఎటువంటి చీముకు అనేది కూడా కారకుండా ఉంటుంది. అది ఒకసారి కలవండి మీరు.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు మీరు ఇప్పుడే అన్నట్లు చర్ణ కర్ణబేరిలో రంధ్రం అన్నారు కదా, సో ఇది కర్ణబేరిలో రంధ్రం ఉంది అని ఎలా తెలుసుకోవాలి?
అవునండి. కర్ణభేరి రంధ్రం ఉందంటే ఒకటండి, మీకు ఫస్ట్ ఫస్ట్ మీకు వినికిడి తగ్గుతుంది ఒకటి. తర్వాత చెవులో సౌండ్ ఇట్లా సుయ్ అనే సౌండ్ వస్తుంది ఒకటి.
ఎస్.
కొంతమంది చీదినప్పుడు నాకు చెవులో గాలి వస్తుందని చెప్తుంటారు. అది కూడా ఒక ఇండికేషన్, అంటే పర్ఫరేషన్ ఉంది అని తెలుసు. అదొకటి. తర్వాత చెవు వినపడకపోవడము, చెవులో గుయ్యమని సౌండ్ వినప వినపడము, నీరు పోయినప్పుడల్లా చీము కారడము, ఇవి పేషెంట్ వైపు నుంచి వాళ్ళు మ- మనకు చెవులో రంధ్రం పడి ఉండొచ్చు అని అనుకోవచ్చు. కన్ఫామ్గా ఎలా తెలియాలి అంటే ఖచ్చితంగా ఈఎన్టీ డాక్టర్ దగ్గర పోతే జస్ట్ ఎండోస్కోప్ పెట్టి చూడంగానే మనకు కర్ణభేరి మనకు అర్థమైపోతుంది.
Okay doc
లోపల రంధ్రం ఉన్నదా లేదా, లేదంటే స్కిన్కి ఇన్ఫెక్షన్ అయ్యి చీము వస్తుందా, లోపల పర్ఫరేషన్ అంటే హోల్ ఉండి వస్తుందా అనేది ఈజీగా చెప్పవచ్చు.
ఎస్ yes
దాన్ని బట్టి ఫర్దర్గా ట్రీట్మెంట్ ఏం చేయాలనేది చేయొచ్చు.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు ఒక కాలర్ రెడీగా ఉన్నారు, లింగయ్య ఖమ్మం నుంచి.
చెప్పండి.
హలో లింగయ్య గారు, డాక్టర్ గారితో మాట్లాడండి.
అన్నా మేడం, అదే కన్ను అక్కడ డయాబెటిక్ రెటిన్ రెటినోపతికి మన దగ్గర చికిత్స ఉంటుందమ్మా? అది షుగర్ వల్ల రెటినోపతి మీద పడుతుంది అన్నారు కన్ను, మరి షుగర్ వల్ల.
ఆ- అవునండి, ఇప్పుడు డయాబెటిక్ ఉండే వాళ్ళకు కూడా డయాబెటిక్ రెటినోపతి అని వస్తుంది. వాళ్ళు ఏం చేయాలంటే ఈ డయాబెటీస్ కంట్రోల్లో ఉందా లేదా చూసుకోవాలా, అదొకటి ఫస్ట్. మీరు ఓ ఇది యాక్చువల్గా కంటి ప్రాబ్లం అనేది ఆఫ్థల్మాలజిస్ట్ చూస్తారు.
నేను చెప్పడం ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే పీరియాడికల్గా కన్ను అనేది మీరు చెక్ చేసుకుంటూ ఉండాలా. అది ముఖ్యంగా ఈ కంటికి సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా. డయాబెటిక్ వాళ్ళకి డయాబెటిక్ రెటినోపతి వస్తుందండి. అది మీరు రెగ్యులర్ ఫాలోఅప్ ఉండాలా. కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కంటి దగ్గర చూపించుకోవాలి అది మీరు.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు కొంతమందికి చెవిలో మోత మోతగా అంటే ఒక రకమైన సౌండ్ వస్తూ ఉంటుంది, దీన్ని టిన్నస్ అంటారు.
అవునండి, అవును.
అది దానికి కారణం ఏంటి?
అంటే ఈ రింగింగ్ సౌండ్ అంటారు దాన్ని, టినిటస్ అంటారండి యాక్చువల్గా. దీంట్లో రెండు రకాలు ఉంటాయండి. సబ్జెక్టివ్ టినిటస్ అంటారు ఒకటి, ఆబ్జెక్టివ్ టినిటస్ అంటారు. సబ్జెక్టివ్ అంటే మనకు మనకు చెప్పడం అంట, నాకేదో లోపల అనిపిస్తుందని.
ఓకే.
ఆబ్జెక్టివ్ టినిటస్ అంటే మనం మన చెవు తీసుకుని వాళ్ళ దగ్గర పెడితే కూడా మనకి వినిపిస్తుంది వాళ్ళ సౌండ్, దాన్ని ఆబ్జెక్టివ్ టినిటస్ అంటారు.
ఓకే.
ఈ ఆబ్జెక్టివ్ టినిటస్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే ఎక్కువగా ఇది వాస్కులర్ ప్రాబ్లమ్స్, అంటే ఈ రక్తనాళాలు అనేటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు, జుగులార్ వీన్ ప్రాబ్లం ఉండడము, కరోటిడ్ ఆర్టరీలో ప్రాబ్లం ఉండడము, తర్వాత ఈ మయోక్లోనస్ అని ఉన్నాయి, పాలటల్ మయోక్లోనస్ అని అవి ఉండడము, ఇటువంటి వాటి వల్ల వస్తుంది.
ఓకే.
చాలా ఉన్నాయి కారణాలు. ఆబ్జెక్టివ్ టినిటస్ అంటారు వాటిని.
ఓకే సార్, ఇప్పుడు
సబ్జెక్టివ్ టినిటస్ అంటే అది నరాల ప్రాబ్లం వల్ల వచ్చేది, అంటే జస్ట్ లైక్ ఇందాక హోల్ పడింది చెప్పినారు కదా, దాని వల్ల రావడము.
ఎస్
ఈవెన్ వ్యాక్స్ గట్టిగా ఉంటే కూడా దాని వల్ల వస్తుంది.
ఓకే.
కొంతమంది ఏజ్ పెరిగే కొద్దీ కూడా దాని వల్ల వస్తుంది. కొంతమంది బ్రెయిన్ స్టెమ్ దగ్గర ఏమైనా ట్యూమర్స్ ఉంటే కూడా చెవులో గుయ్యమనే సౌండ్ వస్తుంది. ఇది ఏంటంటే ఒక రెగ్యులర్ ఫాలో అప్ చేసి మనం దేని వల్ల వస్తుంది చూసి దాని తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి.
ఓకే. ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు ఒక కాలర్ రెడీగా ఉన్నారు, గోవింద్. గోవింద్ గారు చెప్పండి.
Madam hello
ఆ, చెప్పండి
ఎస్ డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
హలో సార్
చెప్పండి చెప్పండి
మేడం నాది బ్లడ్ ఎక్కించారు మేడం అప్పుడు సార్.
చెప్-
మీరు మ్యూట్లో పెట్టుకోండి టీవీ సౌండ్.
హలో సార్,
ఆ, చెప్పండి, వినిపిస్తుంది, చెప్పండి.
నాది బ్లడ్ ఎక్కించారు సార్ రెండు వేల ఇరవైలో.
రెండు వేల బ్లడ్ ఎక్కించినారా? చెప్పండి.
అవును సార్, బ్లడ్ ఎక్కించారు. ఒక సంవత్సరం దాకా ఏం బాగానే ఫ్రీగా ఉంది.
ఆ, ఆ, చెప్పండి.
హలో, ఒక సంవత్సరం దాకా ఫ్రీగా ఉంది సార్. తర్వాత మొత్తం ఒళ్ళంతా ఎల్ల ఎలర్జీ లెక్క వచ్చింది సార్.
ఆ,
ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదు సార్.
ఓకే ఓకే.
అదే సార్, ఎట్లా అంటావు?
అంటే చూడండి, ఇది బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ రియాక్షన్ అంటారు. ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ రియాక్షన్స్ అనేది మామూలు జనరల్గా అంటే ఇమీడియట్ గా కొంతమందికి వస్తుంది, అంటే ఇమీడియట్ అంటే ఎక్కించేటప్పుడే రావడం. కొన్ని రోజులు కొంతమందికి ఏంటంటే టూ డేస్ తర్వాత రావడం, కొంతమందికి వన్ మంత్ తర్వాత రావడం. ఇది బ్లడ్ రిలేటెడ్గా ట్రాన్స్ఫ్యూజన్ రియాక్షన్స్ ఉండొచ్చు. ఇది మీరు ఫిజిషియన్ సంప్రదించాలండి. మీరు
ఓకే
ఫిజిషియన్ సంప్రదిస్తే వాళ్ళు కారణం ఏదనేది చెప్తారు దాన్ని బట్టి.
ఇది ఈఎన్ రిలేటెడ్ కాదు, ఫిజిషియన్స్ చెప్తారు మీకు. అది బ్లడ్ రిలేటెడా లేకుంటే ఏమైనా మీకు స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, వేరే ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది వాళ్ళు చెప్తారు. బెటర్ మీరు ఎండి ఫిజిషియన్ గారిని కలవండి.
ఓకే డాక్టర్ గారు, ఒక లాస్ట్ క్వశ్చన్. ఇప్పుడు వర్టిగో అంటారు కదా, వర్టిగో ఇప్పుడు చాలా మందికి ఉంది, దానికి కారణం ఏమంటారు?
చెప్పండి. వర్టైగో అనేది తలతిప్పడము. ఇది మామూలుగా నాలుగు ఆర్గాన్స్ మనకు సమన్వయం ఉంటేనే మనం నిలవగలుగుతాం. అంటే ఇప్పుడు చెవు ఒకటి, బ్రెయిన్ అంటే సెరిబెల్లము, సెరిబ్రమ్ మామూలుగా, తర్వాత వచ్చేసి ఐస్, తర్వాత పాదాల యొక్క స్పర్శ. అంటే ఈ మెదడు, చెవు, కళ్ళు, పాదాల యొక్క స్పర్శ నాలుగు బాగుంటేనే మనం సరిగా నిలబడగలుగుతాం. ఈ నాలుగిట్లో ఎక్కడ ప్రాబ్లం ఉన్నా కానీ మనకు వర్టైగో ప్రాబ్లం వస్తుంది. దీంట్లో కూడా వర్టైగో రెండు రకాలు ఉంటాయండి.
ఓకే.
రొటేటరీ వర్టైగో అంటారు, స్టేషనరీ వర్టైగో అంటారు, ఇంకొకటి సింకోప్ అని కూడా అంటారు.
ఓకే okay
ఈ రొటేటరీ వర్టైగో అంటే మన మన చుట్టూతో ఉండే వస్తువులు మనం తిరిగినట్టు అనిపించడం.
ఓకే
తర్వాత స్టేషనరీ అంటే మన తూలుతూ పడిపోతున్నట్టు అనిపించడం.
okay
syncope అంటే ఏంటంటే కళ్ళు చీకటి రావడం. ఈ మూడు డిఫరెన్స్ చూసుకోవాలా.
okay
జనరల్గా ఏంటంటే చెవు ప్రాబ్లం వల్ల వచ్చేటి వాటి మామూలుగా ఎక్కువ సివియర్గా ఉంటుంది వర్టైగో. కొంతమంది వామిటింగ్ వస్తుంది, స్వెట్టింగ్ వస్తుంది, ఇవన్నీ ఉంటాయి.
okay
దీంట్లో ముఖ్యంగా జనరల్ కామన్గా ఏంటంటే బీపీపీవి అంటారు. అంటే పొజిషన్ వల్ల, అంటే కొంతమంది నిద్రలో కుడివైపు పడుకున్నప్పుడే తిప్పుతుంది, ఎడమవైపు పడుకుంటే మళ్ళీ తిప్పదు, ఇట్లా ఉంటుంది అనమాట.
okay yes so yes
పైకి చూస్తే తిప్పుతుంది, అట్లా ఉంటుంది. అది దాన్ని బీపీపీవి అంటారు. మన చెవిలో ఉండేటువంటి ఇవి సెమీ సర్క్యులర్ కెనాల్స్ అంటారు. వాటిలో చిన్న చిన్న పార్టికల్స్ అనేవి జామ్ అయిపోయినప్పుడు అట్లా వస్తుంది.
yes
దానికి ఏంటంటే ట్రీట్మెంట్, దానికి ఫిజియోథెరపీ ద్వారానే ట్రీట్మెంట్ ఉంటుంది కానీ వేరే రకంగా ఉండదు. అది జనరల్గా ఉండేది.
okay okay sir.
Migraine వల్ల కూడా కొంతమందికి వర్టైగో ఉంటుంది. మైగ్రేన్ దాన్ని వెస్టిబులర్ మైగ్రేన్ అంటారు.
ఓకే డాక్టర్ గారు, చాలా మంచి విషయాలు అయితే మా ప్రేక్షకులు చెప్పారు. So thank you so much sir. So ఇది ఇవాల్టి Prime9 Health.
Thank you.
ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Prime nine.